హాయ్, హలో, నమస్తే, welcome to Tea For All. So ఈరోజు చాలా ఒక అద్భుతమైన టీ చేయబోతున్నాం. సో ఏంటంటే అది ప్రస్తుతం ఇప్పుడు ఈ సీజన్ అంటే ఈ చలికాలంలో ఉండే ఈ సీజన్ వల్ల చాలా మందికి దగ్గు, జలుబు, ఇలా కాఫ్ ఇలాంటివి చాలా మందికి ఎక్కువ అవుతున్నాయి కదా. దానికేమో ఒక మంచి స్పెషల్ టీతో మీకు అవన్నీ క్లియర్ చేసే ఒకే ఒక టీ మీకోసం చేయబోతున్నాం. సో చాలా ఇంత ముందు మన పురాతన రోజుల్లో మీకు ఐడియా ఉందో లేదో, సో ఒక తమలపాకు మీద తేనె తేనె కొంచెం నిమ్మరసం, కొంచెం మిరియాల పొడి వేసి మనకి పెట్టేవాళ్ళు కదా, కాఫుకు కానీ దగ్గు దగ్గుకు కానీ జలుబుకు కానీ. అదే విధంగా ఇప్పుడు టీలో మనం ఆ స్పెషల్ని చూపించబోతున్నాం. ఆ టీ ఏంటంటే లెమన్ విత్ మిరియాలు. సో లెమన్ విత్ పెప్పర్. ఈ మిరియాలతో ఈ లె- ఆ లెమన్ టీ కనుక మిరియాలతో కలిపి తీసుకుంటే మనకి దగ్గు కానీ జలుబు కానీ కాఫ్ కానీ ఇలాంటివన్నీ క్లియర్ అయిపోతాయి. ఇలాంటి ద- ఈ టీ తాగిన వాళ్ళ దగ్గర నుంచి ప్రూఫ్ కూడా ఉంది. చాలా మంది రిలీఫ్ వచ్చింది, బాగుంది కిషోర్ అని చెప్పేసి చాలా మన షాప్కి వచ్చి చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రూఫ్ కూడా ఉంది. చాలా మంది అడుగుతున్నారు వీడియోలో ఉన్న మీ దగ్గర ఇవి తగ్గుతాయని ప్రూఫ్ ఏమైనా ఉందంటే ఉంది, ప్రూఫ్ ఉంది. సో ఒకసారి కూడా మీరు ట్రై చేసి మీకు ఆ కాఫ్ కానీ లేకపోతే జ- జలుబు కానీ దగ్గు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే నేను చెప్పిన టీని ఒకసారి మీరు మ్, ఇచ్చే రెసిపీని చేసి ఒకసారి తాగి మీరు చూస్తే కనుక మీకే వస్తుంది, మీకే అది క్లారిటీ వస్తుంది. ఓకేనా అండి? సో ఆ టీ ఆ టీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకుందామా? ఒక గ్లాస్ వాటర్ కావాలి. సో మ్, కొంచెం టీ పొడి కావాలి, ఎందుకంటే లెమన్ టీ కదా, కొంచెం టీ పొడి కావాలి. దానికోసం మిరియాలు కావాలి. మిరియాలు మిరియాలు చూసారా, మిరియాలు అలా మిరియాలు నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను, మిరియాలు కావాలి. దానికోసం మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి హనీ, తర్వాత కొంచెం పుదీనా లీఫ్, ఒక నిమ్మకాయ, తర్వాత పుదీనా కాడలు. ఓకేనా అండి? కదా చూసారు కదా ఇంగ్రీడియంట్ చూసారు కదా. సో ప్రాసెస్ చేసే విధానం మీకు నేను చూపిస్తాను. సో ముందుగా ఏం లేదండి, జస్ట్ సింపుల్ గా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక టీ ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. హండ్రెడ్ ఎంఎల్ ఇది వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే మీకు తెలిసిన ప్రాసెసే కదా. చూసారు కదా, మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాము. సో ఈ గ్లాస్ వాటర్ లో మ్, మీకు చూపించాను కదా, పుదీనా కాడలు చూపించాను కదా, ఈ కాడలను అయితే దీంట్లో వేసుకుంటున్నాను. ఇది కొంచెం బాయిల్ అవనివ్వాలి ఈ కాడలు, ఎందుకంటే మనకి కాడలు టీ మనం ఎందుకు కాడలు వేసుకుంటున్నామంటే ఈ టీ పొడి ఏదైతే ఉందో ఇది దీనికి లైట్ చేదు వస్తుంది. సో ఈ చేదుని కంట్రోల్ చేయడానికి ఈ పుదీనా కాడలు అనేవి వేయడం జరుగుతుంది అనమాట. సో ఏంటంటే లా- తర్వాత ఏంటంటే మనకి లెమన్ మళ్ళీ పిండేటప్పుడు మనకి ఎలా అంటే లెమన్ టీ ఫ్లా ఫ్లేవర్ రాకుండా ఎలా అంటే చేదు చిన్న చేదు వస్తుంది కదా, మనం పుదీనా కాడలు వేసినట్లయితే ఆ ఏదైతే చేదు ఉంటుందో ఆ చేదుని అది కంట్రోల్ చేస్తుంది. సో వీలైనంత వరకు వీలైనంత వరకు మనం అది లెమన్ టీలో కాడలను వేసుకోవడానికి చాలా కాడలను వేసుకుంటే చాలా మంచిది, మన హెల్త్ కూడా చాలా మంచిది. చూసారు కదా, మంచి బాయిల్ అవుతుంది. బాయిల్ అయినప్పుడు నేను ఒక జస్ట్ ఒక చిటికెడు అంటే చిటికెడు, అంతకు మించి ఎక్కువ వేయకూడదు. చిటికెడు అంటే చిటికెడు చిటికెడు మాత్రమే వేస్తున్నాను. సో చూసారు కదా, మరుగుతుంది కదా. ఈ మరుగుతున్నప్పుడే మనం ఏం చేయాలంటే దీంట్లో ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ ఏదైతే ఉందో ఈ గ్లాస్ లోన ఒక నిమ్మ ఒక నిమ్మకాయని మంచిగా నీట్గా కట్ చేసుకొని దాంట్లో ఒక స్పూన్ వేసుకోండి. ఎందుకంటే లెమన్ ఒక హాఫ్ స్పూన్ లెమన్ వేసుకోండి. లెమన్ వేసుకున్న తర్వాత దీంట్లో మీకు ఏదైతే చెప్పానో అంటే ఏదైతే మీకు చెప్పానో మిరియాలు, ఈ మిరియాలు చెప్పాను కదా, ఈ మిరియాల పొడి ఉంటుంది, ఈ మిరియాల పొడి ఉంటుంది కదా, ఈ మిరియాల పొడి జస్ట్ ఒక చిటికెడు, మరీ ఎక్కువ వేయకండి, ఘాటు ఎక్కువ ఉంటుంది. ఒక చిటికెడు వేసుకోవాలి. చూసారు కదా, చిటికెడు మిరియాల పొడి వేసుకొని దాంట్లో మన హనీ, మీకు టేస్ట్కి ఎంత హనీ అయితే కావాలో అంత టేస్ట్ తగ్గట్టు హనీ వేసుకోండి. హనీ వేసుకున్నారు కదా, హనీ వేసుకుని ఏదైతే ఇప్పుడు మనం దీంట్లో డికాషన్ అంటే టీ పొడి, ఆ తర్వాత పుదీనా కాడలేసి మరబెడుతున్నాం కదా, దీన్ని చక్కగా దీంట్లో ఫిల్టర్ చేసుకోండి. చూసారు కదా, లెమన్ టీ రెడీ. ఇది మన మన త్రోట్ ఇన్ఫెక్షన్స్ తర్వాత త్రోట్ ఇన్ఫెక్షన్స్ తర్వాత ఏంటంటే దగ్గు, కాఫ్ ఇలాంటి ఏ ఉన్నా సరే ఈ టీతో ఈ టీతో కంట్రోల్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. సో గార్నిష్ కోసం మనం ఏంటంటే ఈ పుదీనా లీవ్స్ చెప్పాం కదా, గార్నిష్ కోసం జస్ట్ ఒక టూ టూ నుంచి త్రీ లీవ్స్ మనం వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్కి చాలా మంచిది. సో ఏంటంటే దగ్గు, జలుబు ఇలాంటి ఏ ఉన్నా సరే వెంటనే మనకి కంట్రోల్ చేసి చాలా బాగుంటుంది. ఓకేనా అండి?
బాగుందా? ఘాటుగా, తీతీగా, పుల్లపుల్లగా ఉందా? Thank you. So ఇదేంటంటే ఈ టీ ఏంటంటే మనకి థ్రోట్ ఇన్ఫెక్షన్ కానీ కాఫ్, దగ్గు ఇలాంటి దేనికైనా బాగా యూజ్ అవుతుంది సార్ ఇది.
చూసారు కదా, సో ఇలా నేను చెప్పిన ఏదైతే రెసిపీ ఉందో ఈ రెసిపీని రెగ్యులర్ గా మీరు ఎలా అంటే ఇలాంటి చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ ఈ రెసిపీని ట్రై చేస్తే కనుక చాలా హెల్తీ, కాఫ్, దగ్గు, జలుబు ఇలాంటి ఏవైనా సరే కంట్రోల్కి వస్తుంది. సో మన ఇప్పుడు ఏంటంటే చాలా చూసారు కదా, ఇప్పుడు ఒక కస్టమర్ మనకి తాగడం, మనం పెట్టిన టీని ఆయన తాగడం జరిగింది. ఎలా ఉందని అడిగితే బాగుంది, చాలా బాగుంది, ఘాటు ఘాటుగా తీతీగా పుల్ల పుల్లగా ఉందని చెప్పేసి అన్నారు. సో మీకు కూడా ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఈ ఒక్క టీ ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో మీకు చాలా రిలీఫ్ వస్తుంది, చాలా హెల్తీ కూడా. ఓకే అండి, thank you.